కానీ ఏమన్నా ఉన్నట్లయితే వాళ్ళని తహసీల్దార్ దగ్గర కరెక్ట్ చేసుకొని వాళ్ళు కానీ మన గ్రీవెన్స్ మాడ్యూల్లో 1,98,355 మంది రైతులకి 33 కోట్ల 60 లక్షల రూపాయలు ఇప్పటికి 9th instalment లో మనం జమ చేయడం జరిగింది సార్. వచ్చే నెల
చేయగలిగాము ఈ అన్నదాత సుఖీభవ స్పెషల్ డ్రైవ్తో. అంటే ఇంకా కూడా హానరబుల్ సర్వేపల్లి ఎమ్మెల్యే గారు చెప్పిన ట్యాక్స్ పైన 1.98 lakhs వరకు రైతుల్ని కవర్ చేసాము సుమారుగా.
98 lakhs.
పిఎం
ఉండదబ్బా.
కాదండి, 20,000 ఎకరాలు ఎక్కడ తీసుకుంటున్నారు రామాయపట్నం పోర్టు కింద
మాధవ్
అది మళ్ళీ చెప్తారు.
అడుగుతున్నాం.
చెప్తాను
గవర్నమెంట్ జీవోలు కదా, మీరు గవర్నమెంట్ జీవోలు కదా.
అదే సార్ జీవో, అదే కదా సార్.
రేపు అసెంబ్లీ ఉంది, రా మాట్లాడు.
అసెంబ్లీ లాగా మాట్లాడతాను సార్, కలెక్టర్ గారు సమాధానం చెప్పాలి కదా ఇక్కడ.
ఎక్కడెక్కడ మాట్లాడాం, ఎక్కడెక్కడ తీసుకున్నామో చెప్తాం. ఎందుకు ఊరిని అనవసరంగా నువ్వు హౌస్ని డిస్టర్బ్ చేయడానికి రాబాక, నువ్వు ఏదైనా సమస్యలు మాట్లాడడానికి రా.
అట్ట కాదు సార్, 20,000 సార్ కాదు సార్, 20,000 ఎకరాలు జీవో ఇచ్చారు.
ఎప్పుడో ఒక
ఈ జీవో
అని చెప్పి స్టేట్ లెవెల్ నుంచి కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో అది కాబట్టి ఇది కంటిన్యూ అవుతుంది.
లోపు ఉండే స్టూడెంట్సే 2,000 మంది చదువుతా ఉన్నారు అధ్యక్ష పంచాయతీలో. అది మీరు సీరియస్గా దీన్ని కొంచెం అబ్జర్వ్ చేయండి. మొత్తం 25 స్కూల్స్ ఆ పంచాయతీలో ఉంటే 2-3 స్కూల్స్ తప్ప మిగతా అన్ని ప్రభుత్వ పాఠశాలలే, గురుకుల పాఠశాలలు కానీ అన్ని రకాలుగా హై స్కూల్స్, ఎలిమెంటరీ స్కూల్స్ అన్ని కలిపి 20
మా ఒక నిమిషం. ఇప్పుడు మీరు కరేడు రైతులు భూములు
లాస్ట్లో వాయిదా వేసి వెళ్ళిపోతున్నారు. 2-3 సబ్జెక్టులు పెట్టి ఆ
ఇన్ఛార్జ్ మంత్రి గారు
ప్లీజ్
సబ్జెక్ట్ రానిట్లేదు.
ఇరిగేషన్
ప్రతిసారి ఇదే
ఇరిగేషన్
మాట్లాడతామన్నారు,
జరుగుతుంది.
మాట్లాడదాం ప్లీజ్.
మాట్లాడండి. మీకు ఇరిగేషన్ సబ్జెక్ట్ ఉంటే మాట్లాడండి, వద్దనలేదు కదా.
లేదు సార్, ఇరిగేషన్ సబ్జెక్ట్ ఉంది సార్, ఉంది
ఇరిగేషన్లో లేనప్పుడు మీరు ఎందుకు మాట్లాడతారు?
మంత్రి గారు,
ఇరిగేషన్ సబ్జెక్ట్ కూడా
ఇది సరైంది
ఇక్కడ చాలా మంది
మీ అందరికీ కూడా
కాదు,
ఎమ్మెల్యేలు ఉన్నారు. మాకు లక్ష్మీనరసింహ స్వామి ఉన్నాడు, నీకు ఒక్కడికే కాదు లక్ష్మీనరసింహ స్వామి మాకు ఉన్నాడు.
ఇదంతా సరైంది కాదు, వదిలే.
మరి నీ పొలం లేదు, నా పొలం లేదు,
పొద్దున్నే సోషల్ మీడియాలో పెట్టుకోవడం కాదు.
Nageswararao
ఇక్కడ ఏం మాట్లాడతావు నువ్వు?
నీ పొలం లేదు, నా పొలం లేదు, అక్కడ జనం పొలం ఉంది.
ఎవరు చెప్పాడు 4800 ఎకరా కలెక్టర్ చెప్పాడు, నీకు చెప్పేది కలెక్టర్ చెప్పాడు కదా.
నీ పొలం ఉంటే నీకు తెలుస్తుంది బాధ. నీ పొలం లేదు, నీ పొలం లేదు కాబట్టి నువ్వు మాట్లాడతావు ఏదైనా కరెక్ట్ కాదు.
ఊరగా వచ్చే ఇండో నీకుంది అక్కడ పొలం, నీకుందా పొలం, నాకుంది పొలం.
నాకు లేదు, నేను జనం కోసం నిలబడ్డా, నువ్వు ఎవరి కోసం నిలబడుతున్నావు?
Nageswararao please. Nageswararao
ఎవరి కోసం నిలబడుతున్నావు నువ్వు?
ఊరికేదో ఎక్కడేదో హీరో అవ్వాలని మీ ఊరికి మాట్లాడడం కాదు.
ఎవరు హీరోలు కాదు ఇక్కడ.
కలెక్టర్ గారు క్లియర్గా చెప్పాడు
Nageswararao గారు,
ప్రజా చేయి, కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
4800 ఎకరాలు తీసుకున్నామని చెప్పి. పొద్దుగులు 20,000 ఎకరాల గురించి ఎందుకు డిస్కషన్ చేస్తున్నావు నువ్వు?
ఇండోసోల్కి ఇదిగో ఇండోసోల్
2023లో మీరు జీవో ఇచ్చారు.
చూడు, ఇండోసోళ్ళు
Madhav,
జిఎస్డబ్ల్యూ గురించి రోజు సోషల్ మీడియాలో పెట్టుకుంటారు మీరు.
ఇదిగో ఇదే ఇండోసోళ్ళకి 43,000 సార్, 41,000 కోట్లు మా డిపిఆర్ అయితే 69,000 కోట్లు పెంచావు.
ఊరికేదో మాట్లాడుతున్నారని చెప్పి మాట్లాడడం కాదు. ఈడ మీకు మీ పుణ్యాలని ఏపీపీ పరిశ్రమే పోయింది ఇప్పుడు కులపాడు నుంచి.
ఎవరు ఇస్తారు చూడు, చూడు, మీకు వచ్చినా మాకు తెలుస్తుంది అది, తెలియకుండా మాట్లాడబాక నువ్వు.
రైతులు కాపాడే వాళ్ళలాగా మాట్లాడతారు మీరు. మళ్ళా ఈ ప్రాంతంలో జమాయిల రైతులు కాపాడాలని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏపీపీ తీసుకొస్తే మిమ్మల్ని చూసి భయపడి వెళ్ళిపోయారు.
ఎవరు? హలో, సెంచరీ ప్లైవుడ్ వచ్చిన తర్వాతే 2,500 నుంచి 10,000 జామాల రేటు పోయింది.
అర్థం చేసుకో, మిమ్మల్ని చూస్తేనే భయపడిపోతున్నారు పరిశ్రమలు. మమ్మల్ని చూస్తే వస్తు రావడానికి ఇంట్రెస్ట్ ఉన్నారు.
కాదు, మా వల్ల వచ్చింది అది, మా వల్ల వచ్చింది.
నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు,
Nageswararao please please.
Agriculture start చేయండి.
Nageswararao,
మాధవరావు గారు, మీరు
జామాల రేటు పెరిగింది దేని వల్ల?
Madhava, Madhava,
దయచేసి మీరు ఆపండి.
దేని వల్ల?
మాధవరావు గారు, ఇక్కడ ఏది మీరు చెప్పేది మైక్లోకి రాదు, దయచేసి ఆపండి. మీరు దయచేసి ఆపండి,
మీరు వచ్చింది ఎందుకండి?
Thank you.
మీరు దయచేసి ఆపండి.
ఇది డెవలప్మెంట్ Meeting, ఇది
సరే, okay sir, thank you.
అట్లాగే
డెవలప్మెంట్ కోసం పెట్టా మాట్లాడాలని, ఇరిగేషన్ మీద మాట్లాడాలని
ఇది సరైంది కాదయ్యా పద్ధతి,
ఇరిగేషన్ స్టార్ట్ చేయండి.
చెప్పాము.
సరైంది పద్ధతి కాదు.
ప్లీజ్ ఇరిగేషన్ మీద మాట్లాడాలని మీరు ఏదైతే మాట్లాడితే ఎట్లా? ఎందుకు వచ్చాం మనం?
Irrigation sir,
ఇరిగేషన్ స్టార్ట్ చేయండి.
ప్లీజ్ దయచేసి ప్లీజ్.
irrigation కూడా రాళ్ళపాడు ప్రాజెక్టు లాస్ట్ ఇయర్ అది ఇరిగేషనే సార్,
అయ్యా మాట్లాడదాం, దాని గురించి కూడా మాట్లాడదాం, తర్వాత మాట్లాడదాం.
మాట్లాడతామయ్యా, ఇప్పుడు ఏం మాట్లాడతావు నువ్వు?
మీరు వద్దనే మామే
ఇరిగేషనే మాట్లాడుతున్నా,
ఏం నువ్వే ముందు మాట్లాడేది, ఇంతమంది ఉంటే ఇక్కడ
అయ్యా ఇండస్ట్రీ ఇప్పుడు మీకు
మాట్లాడు మీరే మాట్లాడుకోండి.
అసలు.
ఇరిగేషన్ అన్నారు, ఇరిగేషన్ మాట్లాడుతున్నారు.
అరే మొన్న ఇరిగేషన్
అవును, ఇరిగేషన్ మాట్లాడదాము, ఏమి నీకే ఇవ్వాలని ఏముంది మైకు?
ఎమ్మెల్సీలు మాట్లాడకూడదా? ఎమ్మెల్యేలే మాట్లాడతారా?
ఏంటది?
అంటే ఎమ్మెల్సీలు మాట్లాడరా?
It's not correct, it's not correct.
మాట్లాడండి సార్, మేము వద్దనలేదు.
Be in your limits.
అది సబ్జెక్ట్ మార్చాడు కాబట్టి, సబ్జెక్ట్ మార్చారు కాబట్టి మాట్లాడతాం.
అక్కడ ఉంది. Don't talk, don't talk.
ఎందుకు మరి ఎమ్మెల్యేలు మాట్లాడతారా?
ప్లీజ్
ఎమ్మెల్సీలు మాట్లాడరా? ఎవరు? మేము వెళ్ళగొట్లా. ఇదిగో చూడు చూడు, మీరు ఎలా చేయట్లేదు అక్కడ ఇండస్ట్రీస్ గురించి. కంపెనీలు ఏం జరిగిందో మేము చూపిస్తాం, ప్రూఫ్ జీవోలు చూపిస్తా.
దయచేసి
ఎవరు? అవును, ఆ సబ్జెక్ట్ అడిగాను నేను. మీదేముంది అక్కడ మాట్లాడండి,
ఇరిగేషన్ గురించి
సబ్జెక్ట్
నాతో కాదు
మాట్లాడమనే
ఇవ్వలేదయ్యా ఇప్పుడు.
మాట్లాడేది, మీదేముంది అక్కడ మాట్లాడండి.
ఆగండి, సబ్జెక్ట్ ఇవ్వలేదు కదా మీకు, మీరు ఎందుకు అనవసరంగా మాట్లాడతారు?
నేను మాట్లాడలేదు సార్.
సబ్జెక్ట్ మీకు ఇవ్వలేదు కదా, సబ్జెక్ట్ ఇరిగేషన్ మీద మాట్లాడుతున్నారు.
సార్ ఇరిగేషన్ గురించి అన్నారు సార్, అదే అడుగుతుంది. నేను కూడా ఇరిగేషన్ గురించి అడుగుతున్నా సార్.
ఇరిగేషన్ మీద మంత్రి గారు చెప్తున్నారు, మీరు ఎందుకు మధ్యలో మాట్లాడతారు?
ఇరిగేషన్ మీద మాట్లాడమన్నారు కాబట్టి మాట్లాడుతున్నా.
ఇరిగేషన్ మాట్లాడదాం,
ఇరిగేషన్ మీద మాట్లాడినివ్వండి,
చెప్పమనండి.
మాట్లాడి
మాట్లాడే వాళ్ళు మాట్లాడినివ్వండి, మీరు ఎందుకు మధ్యలో వస్తారు?
మాట్లాడాలి
ఏంటది పద్ధతి లేదా?
అడగకూడదా?
ఇదేం డిఆర్సీ సమావేశం అనుకున్నారా లేకుంటే ఇంకేమన్నా మార్కెట్ అనుకున్నారా?
అడగకూడదా? డిఆర్సీ సార్ అడగకూడదా? మాకు రైట్ లేదా?
అందరూ మాట్లాడాలి కదా, రైట్ ఉంది, రైట్ ఉంది, క్రమ పద్ధతిలో ఉంటే రైట్ ఉంది.
మాకు రైట్ లేదా? అడిగే హక్కు లేదా? మరి మేము మా రాళ్ళపాడు, అవును సార్, మేము రాళ్ళపాడు ప్రాజెక్ట్ గురించే మాట్లాడుతున్నాం.
ఇదిగో బాబు
మేము వేరే
ప్లీజ్
మాధవరావు గారు, మీరు 4 ఏళ్ళు అయింది వచ్చి ఈ స్థాయికి.
సార్ ఎన్ని, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, మా ఇద్దరి కోసం కాదు సార్, ఒక్క నిమిషం వినండి సార్.
అందరి కోసం, మీ ఇద్దరి కోసం కాదు.
కలెక్టర్ గారు జీవోలు ఎన్ని ఇచ్చారు సార్?
మీకు ఇద్దరు అనుమానం ఇవ్వండి.
ఒక్క నిమిషం, జీవోలో ఎన్ని ఎకరాలు ఇచ్చారు సార్ నోటిఫికేషన్ మీరు?
సపరేట్ డిస్కషన్ పెట్టండి, సపరేట్ డిస్కషన్ పెట్టండి. It's not correct.
Sir జీవోలో, సార్ జీవోలో సార్
ఇంత పెద్ద అజెండా పెట్టుకొని మీటింగ్ పెట్టండి.
మాధవ్ గారు, మీకు ఒక విషయం, మీరు వ్యవసాయ శాఖకు సంబంధించిన డిస్కషన్లో రైతుల భూముల గురించి చెప్తున్నారు.
మాకు చాలా అవసరం సార్ అది.
మీరు మాట్లాడతారు, తర్వాత మాట్లాడదాం.
పరిశ్రమల గురించి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు.
ఇప్పుడు వర్షాకాలము, అగ్రికల్చర్ మీరు పోవాలన్నా ఏమన్నా?
దయచేసి ఇండస్ట్రీస్ టేకప్ చేయండి. అవును సార్,
మీరు పోవాలంటే కుదరదు,
ఇరిగేషన్ ఇంపార్టెంట్
పోవాలని కాదు,
అది పద్ధతి కాదు కదా.
అయ్యా.
మాకు ఇండస్ట్రీస్ ఇంపార్టెంట్. ఇప్పుడు అగ్రికల్చర్
నువ్వు
మేము ఇండస్ట్రీ చెప్పలే, మీరు పోవాలని పెట్ట
ఆల్రెడీ అయిపోయింది సార్. మేము ఎందుకు మేము పోవాలని కాదు, అక్కడ సబ్జెక్టు
కాదమ్మా, it's not
చెప్పలే
ఇందాకేమన్నారు, Industries దాంట్లోకి వద్దన్నారు కదా,
correct, it's not correct. ఇప్పుడు మేము చాలాసేపు
మళ్ళీ
ఇండస్ట్రీస్ గురించి మాట్లాడారు సార్.
నేను ఇరిగేషన్
ఇండస్ట్రీస్ మేము తీసుకొచ్చాం, పోర్టు తీసుకొచ్చింది మేమే సార్.
మినిస్టర్ గారు, మీరు ఇరిగేషన్ టేకప్ చేయండి, ఇరిగేషన్ టేకప్ చేయండి,
సార్ సార్ ఒక్క నిమిషం సార్,
నేను
ఇంపార్టెంట్.
ఎందుకంటే మీరు ఇలా మాట్లాడనీయకుండా
ఇరిగేషన్
ఈ టోటల్ జిల్లా.
అడ్డుకుంటే మేము దానికి చేయగలిగేది మాకు వేరే వేదికలు కూడా ఉన్నాయి సార్.
జిల్లాలో అవసరం వినండి ప్లీజ్, జిల్లాలో అవసరమైంది ఏది?
అసెంబ్లీలో మేము అడ్డం తిరుగుతాం సార్.
ఇరిగేషన్. ఇప్పుడు నీళ్లు కావాలా?
ఇంకొకటి ఇప్పుడు 20,000 ఎకరాలకి కలెక్టర్ గారు సమాధానం చెప్పట్లేదు.
అరే అట్లా మాట్లాడితే ఎట్లా?
20,000 ఎకరాలు ఎక్కడ తీసుకుంటారో సమాధానం చెప్పట్లేదు.
కలెక్టర్ చెప్పలేదు.
మేము కూడా చెప్తా ఉన్నాం సార్.
కలెక్టర్
ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పొచ్చు, కలెక్టర్ గారు చెప్పొచ్చు. మా నియోజకవర్గాన్ని కాపాడడానికి ఇద్దరు ఉన్నారు సార్. ఒకరు మాల్యాద్రి లక్ష్మీస్వామి పైన ఉన్నాడు, కింద సింగరాయకొండ దగ్గర కరేడు ఆనుకోని లక్ష్మీస్వామి ఉన్నాడు. మీరు ప్రజల అభిప్రాయాల మేరకు ముందుకెళ్తే వెళ్ళండి, లేదు ప్రజాభిప్రాయానికి విరుద్ధంగా వెళ్తానంటే మేమందరం కూడా ప్రజల తరపున నిలబడతాం.
ప్లీజ్, మీరు మీడియాకు అట్రాక్ట్ కావాలని మాట్లాడితే మంచిది కాదు.
మా లక్ష్మీనరసింహ స్వాములే మా నియోజకవర్గాన్ని కాపాడుకుంటారు.
It's unfair.
జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉంటే వాళ్ళ మీద వదిలేసి 50,000 ఎకరాలు 20,000 ఎకరాలు మా మీద పడ్డం ఏంటి సార్?
మీరు మాట్లాడితే ఇది పొలిటికల్ డయాస్ కాదండి, ఇది ఇప్పుడు డెవలప్మెంట్ కోసం పెట్టాము ఇది.
ఇది కరెక్ట్ కాదు. మీరు అలా చేయకపోతే దయచేసి మేము అసెంబ్లీలోనే వేరే వేదికల మీద వస్తాం.
ప్లీజ్ దయచేసి నా మాట వినండి.
మాధవరావు
మాధవ్ గారు అది పద్ధతి కాదు,
కరెక్ట్ కాదు సార్, ఇది కరెక్ట్ కాదు సార్,
గారు కొంచెం మీకు
ఇది not the procedure.
కరెక్ట్ కాదు
ఓర్పు సహనం ఉండాలా.
సార్.
మీరు ఓర్పు
Procedure ఇది లేదు
ఇందాకే
లేనప్పుడు మీకు
సార్,
ఇండస్ట్రీస్ గురించి మాట్లాడలేదు, ఆయన
ఎవరేం చేయలేరు. మీ
కేవలం
ఇండస్ట్రీ గురించి మాట్లాడాడు సార్.
సబ్జెక్ట్ వచ్చినప్పుడు మాట్లాడండి, సబ్జెక్ట్ లేకుండా మధ్యలో మా సబ్జెక్ట్ పెట్టండి.
నా దగ్గర ఇండస్ట్రీ డేటా ఉంది. ఇందాక డబ్బులు ఇచ్చి ఆ ల్యాండ్ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేదని చెప్తా ఉన్నారు అధ్యక్ష. మళ్ళీ ఇది 114 ఎకరాలు ఏదైతే చేవూర్లు ఇస్తామని చెప్పి దాంట్లో కూడా 49 ఎకరాలు పొజిషన్ ఇచ్చారంట, మిగతాది కూడా ఇవ్వలేదని చెప్పి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయలేదు అడుగుతా ఉన్నారు. అది ఇంకొకటి మళ్ళీ నిన్న సార్ ఈ నెల జూలై 13వ తారీఖు ఇంకో జీవో ఇచ్చున్నారు. దాదాపు 20,000 ఎకరాలు రామాయపట్నం పోర్టు కింద సేకరించాలి. ఆ 20,000 ఎకరాలు సేకరించడానికి ఒక స్పెషల్ కలెక్టర్ టీము, 5 డిప్యూటీ కలెక్టర్ టీములు ఏర్పాటు చేయమని చెప్పి గవర్నమెంట్ జీవో ఇచ్చింది. మా ప్రజలు అక్కడ ఆందోళన చెందుతూ ఉంది ఏంటంటే, చేవూరు రావూరు కలిపి 5,000 ఎకరాలు భూసేకరణ చేస్తే రైతుల నుంచి, కరేడులో 8,000 ఎకరాలు భూసేకరణ చేస్తే ఇంకో 13,000 ఎకరాలు అయిపోయింది. ఇంకో 7,000 ఎకరాలు ఎక్కడ తీసుకుంటారనే ఆందోళనలో కూడా ప్రజలు ఉన్నారు. ఇది పోతే 20,000 ఎకరాలు రామాయపట్నం పోర్టు కింద అంటే దాదాపు సింగరాయకొండ దగ్గర మొదలు పెడితే కావలి దాకా 30 కిలోమీటర్ల దూరంలో సముద్రం 6 కిలోమీటర్లు ఉంటే 6 కిలోమీటర్ల విడ్త్లో 30 కిలోమీటర్ల లెంత్లో ఈ అక్విజిషన్ జరిగితే దాదాపు గుడ్లూరు ఉలవపాడు మండలాలు దాదాపు సగం పైన కనుమరుగే పరిస్థితి ఉంటుంది సార్. రెండోది ఉలవపాడు ఇప్పుడు ఏదైతే ఒలేటరపల్లి లింగసముద్రం మండలం జేఎస్డబ్ల్యూ అన్నారో అది కూడా జరిగితే మాకు అక్కడ 2 మండలాలు, ఇక్కడ 2 మండలాలు, 4 మండలాలు పోతే ఓన్లీ కందుకూరు టౌన్, కందుకూరు రూరల్ మిగిలే పరిస్థితి వస్తుంది సార్. పరిశ్రమలు రావాలని కోరుకుంటాం, దానికి మేము ఎప్పుడూ సపోర్ట్ చేస్తాం. కానీ దానివల్ల రైతులకు కావచ్చు, వాళ్ళ భూములకు కావచ్చు, వాళ్ళ జీవన విధానానికి కానీ అక్కడ ఇబ్బందికరంగా లేకుండా ఉండే పరిస్థితులు చూడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇంకొకటి చేవూరులో కూడా కలెక్టర్ గారు మీకు ఆల్రెడీ మొన్న కూడా మీ దృష్టి తీసుకొచ్చారు. గ్రామం ఆనుకొని ఉన్న పొలాల్లో మేము అక్విజిషన్ చేయమని చెప్పి గతంలో హామీ ఇచ్చి మేము నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ రీసెంట్గా ఊరు ఆనుకున్న పొలాలకు కూడా మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చారని చెప్పి వాళ్ళు రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. అది కూడా మీరు కొంచెం నోట్ చేసుకొని పరిశీలించవలసిందిగా కోరుతా ఉన్నాం. గతంలో ఏం హామీలు ఇచ్చాం, మళ్ళీ ఇప్పుడు ఎలా వెళ్తా ఉంది అక్విజిషన్ అనేది. దయచేసి మేము కరేడు పంచాయతీ నుంచి ప్రభుత్వం ఇంకొకసారి ఆలోచించి అక్కడ ప్రజలకి రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ గ్రామం నుంచి ఈ నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది విత్డ్రా చేసుకొని ఈ 2 గ్రామాల్లో ఇండోసోల్కి ఇచ్చి ఆ పక్కన బీపీసీఎల్కి కానీ ఇంకా పరిశ్రమ. కాకపోతే మీ దృష్టికి కూడా తీసుకొస్తున్నాను, నిమ్స్ అని చెప్పని 12,000 ఎకరాలు దాదాపు గవర్నమెంట్ ల్యాండ్ 4,000 ఎకరాలు, అసైన్మెంట్ 4,000 ఎకరాలు, ప్రైవేట్ భూములు 4,000 12,000 ఎకరాలు ఇదే 30 కిలోమీటర్ల దూరంలో అందుబాటులో ఉన్నాయి. అది కనిగిరి నియోజకవర్గం కింద ప్రకాశంలోకి వస్తుంది. కానీ మన బార్డర్ అది కూడా పరిశ్రమలకి రామాయపట్నం పోర్టు అనుసంధానంగా ఉంటుంది. మళ్ళీ దొనకొండలో పెద్ద పరిశ్రమలు కావాలి 30,000 ఎకరాలు ఉంది. నెల్లూరులో కూడా చాలా ఉన్నాయి. మా వాళ్ళ భయం కూడా సార్, బీపీసీఎల్కి ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే ఇఫ్కోకి తీసుకొని ఎన్నో సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు అక్కడ ఇండస్ట్రీస్ ఏం రాలా. అలాగే బీపీసీఎల్కి ఇస్తే ఇప్పుడు ఊళ్ళు ఖాళీ చేయాలి, పొలాలు పోతాయి, వాళ్ళు కాంపౌండ్ కట్టేసి వాళ్ళు రారనే ఆలోచనలో భయాందోళనలో ఉన్నారు. కాబట్టి ఎన్నో దృష్టిలో పెట్టుకొని నెల్లూరులో కూడా దాదాపు 50,000 ఎకరాలు ఉన్నాయి జిల్లా మొత్తం. కానీ చూస్తే ఆత్మకూరులో ఉన్నాయి, రకరకాల అన్ని కాన్స్టిట్యున్సీల్లో భూములు అవైలబిలిటీ ఉంది, ప్రభుత్వ భూములు. కాబట్టి ప్రజలకు ఇబ్బంది కలిగే పరిస్థితుల్లో కాకుండా అవైలబిలిటీ ఉన్న భూముల్లోకి వెళ్ళండి.
కారణం ఒకటి సబ్జెక్ట్ మాట్లాడు కలెక్టర్ గారు చెప్పని,
కాబట్టి ఈ కరేడు విషయంలో మాత్రం దయచేసి ఇంకొకసారి పునరాలోచించమని కోరుతా ఉన్నాను ఈ సందర్భంగా.
కలెక్టర్ గారు క్లారిఫై.
ఏ అధికారంలో ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉండనివ్వండి, ఎవరు ప్రతిపక్షంలో ఉండనివ్వండి, డిఆర్సీ చైర్మన్ మాట ఇక్కడ ఫైనల్. డిఆర్సీ చైర్మన్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో మనం కూడా అదే నిర్ణయం ప్రకారం నడిచాం. అనేక